తిరుమల శ్రీవారిని ఏపీ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి దర్శించుకున్నారు విఐపి విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందచేసి పట్టు వస్త్రంతో సత్కరించారు గత ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయాలు ఒంటెద్దు పోకడం వల్ల రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందన్నారు పారిశ్రామికంగా రైతాంగ పరంగా ఉపాధి పరంగా అభివృద్ధి చెందాలని కోరుకున్నట్లు తెలిపారు చంద్రబాబు పవన్ కళ్యాణ్ లోకేష్ బాబు మంత్రివర్గ సభ్యులు అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తారని అన్నారు చల్లగా చూడాలని కష్టాల నుంచి గట్టెక్కించాలని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థించాను మరి ప్రస్తుతం రాష్ట్రం ఎదుర్కొన్న ఇబ్బందుల నుంచి రాష్ట్రం పడిన నష్టాల నుంచి ఈ రాష్ట్రాన్ని రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి మంచి భవిష్యత్తు ప్రత్యేకంగా యువతి యువకులకి రైతులకి మహిళలకి అందరికీ మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నారు కొన్ని అవకతవక నిర్ణయాల మూలంగా కనివ్వండి దూరాలోచన లేకపోవటం మూలంగా కానివ్వండి ఏకపక్ష నిర్ణయాల మూలంగా కానివ్వండి రాష్ట్రం అనేక విధాలుగా అనేక విధాలుగా అన్ని రంగాల్లో కూడా నష్టపోయిందని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది మరి అనుభవశాలైన చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టి రాష్ట్ర భవిష్యత్తుకి ఒక ఆలోచన కలిగిన మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారు తర్వాత మా మంత్రివర్గ సహచరులు శాసనసభ్యులు అందరం కలిసి ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా వ్యవసాయకంగా ఉపాధి పరంగా అన్ని రంగాలు అభివృద్ధి చేస్తానికి మేము తీవ్రంగా కృషి చేస్తానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి మనవి చేస్తాను